Welcome to NAMITHA NEWS. రామసముద్రం మండలంలో విస్తృతంగా పర్యటించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆసుపత్రి తనిఖీ, మహిళలకు కుట్టు మిషన్ల శిక్షణను పరిశీలించి సాధికార మిత్రులతో సమావేశం. మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా నేడు రామసముద్రం మండలంలో విస్తృతంగా పర్యటించి పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మండల కేంద్రంలోని పిహెచ్సి ఆసుపత్రిని తనిఖీ చేసి రోగులకు మంచి వైద్యం అందేలా చూడాలని సిబ్బందికి సూచనలు చేసి తదనంతరం గ్రామీణ మహిళలు ఆర్థికంగా ఎదగాలనే సంకల్పంతో ఉచితంగా టైలరింగ్ శిక్షణ ఇస్తూ కుట్టు మిషన్లను కూడా ఇచ్చే కార్యక్రమంలో కుట్టు మిషన్ల శిక్షణ కార్యక్రమాన్ని పరిశీలించి మహిళల అభ్యున్నతికి ప్రభుత్వం అన్ని విధాల సహకారం ఇస్తుందని భరోసా కల్పించారు. తదనంతరం సాధికార మిత్రులతో సమన్వయ సమావేశం నిర్వహించి ప్రతి ఓటర్తో అవినాభావంగా మెలిగి ప్రభుత్వం అందించే సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి పథకాలను ఎప్పటికప్పుడు వివరిస్తూ పార్టీ అభ్యున్నతికి తోడ్పాటు ఇవ్వాలని సూచించారు.
ఫ్యాన్ ఆఫ్ చేయండి అన్న.
ఈరోజు రామసముద్రం పిహెచ్సి సెంటర్లో విజిట్ చేసిన తర్వాత ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. ప్రజాసేవ చేయకుండా వీళ్ళు వ్యక్తిగత దూషణలతో ఇక్కడ ఉన్న ఉద్యోగస్తులు ఉద్యోగాలు చేస్తున్నారు. నేను ఈరోజు రేపటి లోపల పూర్తిగా విచారణ చేసి ఒకరికో ఇద్దరికో సస్పెండ్ చేస్తాం. ఖచ్చితంగా సస్పెండ్ చేస్తూ, ఇది హాస్పిటల్, ఇది వెటనరీ హాస్పిటల్ కాదు, ఇది మనుషులకు సంబంధించిన హాస్పిటల్. ఈ హాస్పిటల్లో మెరుగైన సేవ కావాలి. ఈ హాస్పిటల్కి వచ్చేది పేదవాళ్ళు. వాళ్ళు ఏ విధంగా కూడా ఆర్థికంగా డబ్బులు ఉండవు, వాళ్ళు ఆర్థికంగా ఉండేవాళ్ళు కాదు. గ్రామాల నుంచి, పల్లెల నుంచి వచ్చి ఇక్కడ ఏదో జ్వరాలకి మంచి అంతా నయం చేస్తారంటే ఇక్కడ ఉత్త ఒక రెఫర్ కేసు కింద పెట్టినారని కంప్లైంట్ ఉంది. ఏది కూడా ఈరోజు రేపటి లోపల ఒక నిర్ణయం తీసుకొని ఉన్న ఎవరైతే ఇక్కడ ఉన్నారో డాక్టర్లు కానీ, నర్సులు కానీ, ఆఫీస్ స్టాఫ్ కానీ తమ తమ పరిధిలో పని చేయకుండా వ్యక్తిగత రాజకీయాలు ఇక్కడ చేస్తే సస్పెండ్ చేసి ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేస్తాం. సస్పెండ్ చేస్తాం, ఆటోమేటిక్గా ఆయన ప్లేస్లో వేరే వాళ్ళకి ఇక్కడ పోస్టింగ్ ఇస్తాం. ఎవ్వరికి వదిలేది లేదు. బాధ్యతగా ఉండాలా. ఏమి బాధ్యత మరిస్తే ఇంకా మీ పని చర్యలే.
Thank you.